ఎవడో జఫాగాడు మనల్ని ఎక్కిరిస్తే మనం ఆగిపోతాం. ఎవడో మన గురించి ఏదో అంటే మనం ఆగిపోతామా? మనం వదిలేసుకుంటామా? ఫైట్. సార్ చెప్పాడు, ఫైట్. మేము ఎన్ని ఇస్తాము, మేము డబ్బులు ఇస్తాము, మేము సహాయం చేస్తాము, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు. కానీ నీ లోపల ఫైర్, ఆ అగ్ని కణం లేకుంటే మేమేం చేస్తాం? చేయక. తాడి చెట్టు ఎక్కించాలంటే నిచ్చెన వరకే ఎక్కుతాం గాని కొసతాళ్ళ దాకా మనం పోయి వాని ముడికింద చేపెట్టి పైకి లేపెడతామా? వాడంతట వాడు ఎక్కాలి కదా. అదే సార్ చెప్పింది, మన ఫైర్. నేను ఇంగ్లీష్లో ఒకటి రాసుకున్నాను నాకు నేను, My food is my health, నా ఆహారమే నా ఆరోగ్యం. My mind is my wealth, నా ఆలోచనే నా ఐశ్వర్యం. My character is my fate, నా ప్రవర్తనే నా యొక్క భవిష్యత్.